Hannah నుండి మనము కొన్ని విషయాల్ని ఈ రోజున మనము నేర్చుకోవచ్చు. దేవుని యొద్ద ఈవిడ హృదయపూర్వకంగా ప్రార్థన చేసేది. హృదయపూర్వకంగా ప్రార్థించేది కాబట్టే దేవుడు ఆమె యొక్క మొరను విన్నాడని మనము, అలాగనే ఆమె సంపూర్ణ హృదయంతో దేవుని యొక్క సన్నిధానంలో హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేసినట్లుగా మనము చూడగలుగుతాము పరిశుద్ధ గ్రంథం. హృదయపూర్వకంగా ప్రార్థించేది కాబట్టే ఆమె జీవితంలో అనేక పరీక్షలు వచ్చాయి. ఆ పరీక్షలన్నింటినీ కూడా ఆవిడ సహించింది. మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం మొదటి నుంచి పది వాక్యాలు మనం చూసినట్లయితే ఆమె కృతజ్ఞతతో చేసినటువంటి ప్రార్థన మనం చదివితే దేవుని మీద ఆమెకు ఎంత బలమైన విశ్వాసం ఉన్నదో తెలుస్తూ ఉంటుంది.